హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి తొలి ఏకాదశి రోజు వ్లాగ్ అండి.
మూడు నెలల తర్వాత మళ్ళీ మా ఇంట్లో మేమైతే పూజ చేసుకుంటున్నామండి. మా తాతయ్య గారు పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు మేమైతే ఇంట్లో పూజ అయితే చేసుకోలేదు. మా ఊరు పంతులు గారైతే మమ్మల్ని మూడో నెల వచ్చే వరకు పూజ అయితే చేసుకోవద్దన్నారండి. సో, ఇప్పుడు మూడో నెల వచ్చిన వల్ల మేము మళ్ళీ పూజలైతే స్టార్ట్ చేసాము. మా అత్తయ్య గారోళ్ళైతే ఒక సంవత్సరం వరకు కూడా చేసుకోకూడదు కదండీ! సో, నేను మా చెల్లె పూజ చేసుకోవడం కోసం అన్ని సిద్ధమైతే చేసుకుంటున్నామండి. ఇదైతే తొలేకాశి ముందు రోజండి. అంటే సాటర్‌డే అన్నమాట. మేము సాటర్‌డే పూజ గదిలో ఉన్న ఫోటోలన్నీ కూడా తీసుకొని వాటిని నీట్‌గా తుడుచుకొని వాటికైతే బొట్లయితే పెట్టుకొని ఉంచుకున్నామండి. ఇంకా చిన్న చిన్న రాగివి గట్టా ఉంటాయి కదా! వాటిని కూడా బాగా కడుక్కొని వాటిని కూడా తుడుచుకొని బొట్లయితే పెట్టుకున్నాము.
అన్నీ తొలి ఏకాదశి రోజునే చేసుకోవడం కుదరవు కదండి. సో మేమైతే దేవుడి కాడ కావాల్సినవన్నీ ముందు రోజే సిద్ధం చేసుకున్నాము.
మేమైతే దేవుడి దగ్గరకి కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా ముందు రోజే కడిగేసి అయితే పక్కన పెట్టుకుంటామండి. ఎందుకంటే పూజ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మనం అన్నీ కడుక్కొని సిద్ధం చేసుకోవడం వల్ల చాలా హడావిడైపోతుంది కదా! ఇలా ముందు రోజు నైటే అన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల అయితే చాలా ప్రశాంతంగా జరుగుతుంది పూజ అంతా. నార్మల్‌గా ఇంట్లో పిల్లలున్నప్పుడు పూజ చేసుకోవడమే చాలా కష్టం కదండీ! ఎందుకంటే మా పిల్లలు ఏం చేస్తారంటే వెలుగుతున్న దీపారాజనయితే పట్టుకోవడానికైతే ట్రై చేస్తారనమాట. అదెక్కడ కాలుతుందో అని నాకైతే చాలా భయమేస్తుంది. మా అత్తయ్య గారైతే మేము పూజ చేసుకున్నంత సేపు కూడా మా పిల్లల్నయితే అలా ఆడిస్తూ ఉంటారు.
పూజకంతా సిద్ధం చేసేసుకున్న తర్వాత ఇల్లంతా గంగాజలం చల్లి శుద్ధి చేసుకున్నామండి. ఆ రోజు పెద్దగా వంటలేమీ చేసుకోలేదండి. సింపుల్ గా కొంచెం గోధుమ నూక ప్రసాదం అయితే చేసుకుని అదే దేవుడికి ప్రసాదంగా పెట్టుకున్నాము.
నెక్స్ట్ పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసామండి. మా లక్ష్మణ్ అయితే ఇక్కడే ఉన్నాడండి. మా రామ్ అయితే వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర ఉన్నాడనమాట. మా షన్ను కూడా వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గరే ఉంది. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టమండి. ఎందుకంటే మా మామయ్య గారు రోజు దండం పెట్టుకుంటారు. అప్పుడైతే వాళ్ళని ఎత్తుకొని అయితే తీసుకొని వెళ్ళైతే దండం పెట్టుకుంటారనమాట. సో, వాళ్ళకి కూడా పూజ చేసుకోవడం మీద అయితే చాలా ఇంట్రెస్ట్ పెరిగిందనమాట. సో, మేము కూడా పూజ చేసుకుంటే మా మున్నుగాడు మాతో పాటు వచ్చి పూజ చేసుకుంటానని అయితే వాళ్ళ డాడీ కూడా వచ్చేసాడు. పిల్లలకి మనం ఏం నేర్పితే అదే నేర్చుకుంటారండి. మనం పూజ చేయడం వాళ్ళు చూసే వల్ల వాళ్ళు కూడా పూజ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
మా ముగ్గురు పిల్లలకి ఎక్కడ దేవుడి ఫోటో కనిపించినా గోవిందా అని దండం పెట్టుకుంటారండి. ఏదైనా పిల్లలు పెద్దల చేతుల మీద పెరిగింది వేరేలా ఉంటుందండి.
మేమైతే పూజ చేసుకునేటప్పుడు లక్ష్మాష్టకం అయితే చదువుకుంటామండి. అది పూర్తయిన తర్వాత మేమైతే లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకున్నామనమాట. ప్రతిసారి, ప్రతిరోజు అన్నీ చదువుకోవడం అయితే కుదరదు కదండీ! మాకు వీలుని బట్టి అయితే చదువుకుంటూ ఉంటామనమాట. ఒక్కొక్కసారి పిల్లలు పడుకొని ఉండడం అలా ఏమైనా ఖాళీగా ఉంటే మాత్రం వీలైనంత వరకు అన్నీ చదువుకుంటాము. లేదు అంటే మెయిన్‌గా ఉంటాయి కదండీ కొన్ని, అవైతే చదువుకొని పూజ అయితే పూర్తి చేసుకుంటామనమాట. ఏదైనా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఆ వైబ్ మొత్తం వేరేలా ఉంటుంది కదండీ! మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ త్రీ మంత్స్ నుంచి పూజ చేసుకోలేదు కదండీ! ఈరోజు పూజ చేసుకునేటప్పటికి మాత్రం చాలా బా అనిపించింది. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో అయితే నిండిపోతుందండి. అలా పూజ చేసుకున్న రోజు ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ మొత్తం పూర్తయిన తర్వాత మంగళహారతి అయితే ఇస్తున్నామండి.
చక్రవర్తి తనూరాజాయ సార్వభౌమాయ మంగళం, సార్వభౌమాయ మంగళం. గంట కొడతావా? కొట్టు. దండం పెట్టుకో. పూజ మొత్తం పూర్తయిన తర్వాత మంగళహారతి ఇచ్చాక మేమందరం కూడా హారతి అయితే కళ్ళకద్దుకుంటున్నామండి. మాతో పాటు మీరు కూడా హారతి అయితే తీసుకోండి. పూజ మొత్తం పూర్తయిపోయిందండి. ఇప్పుడైతే ధూపం అయితే వేస్తున్నాము. పూజ చేసుకోవడం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో అయితే చేసుకుంటారండి. ఒక్కొక్కరు అయితే ఒక్కొక్కలా చేసుకుంటారు. మేమైతే ఇలానే చేసుకుంటాము.
మాకైతే వంటగదిలో అన్నపూర్ణాదేవి ఫోటో ఉంటుందండి. అక్కడ కూడా మేము పూజ చేసుకున్నాము. పూజ వీలైనంత వరకు మనం తెల్లవారుజామునే లేచి చేసుకోవడం బెస్ట్ అండి.
ఎందుకంటే తెల్లవారుజామున అయితే మనకి ఏ హడావిడి ఉండదు కదా! సో పూజ ఎక్కువసేపు ప్రశాంతంగా స్లోగా చేసుకోవచ్చు. లేట్ అయ్యే కొద్దీ మనకి హడావిడి అయిపోతుందండి. టిఫిన్ చేయాలి కదా, పైగా మన వాళ్ళని షాప్ దగ్గరికి పంపడం ఇవన్నీ అలా అలా లేట్ అయిపోతాయి కదా! మాకైతే ఈరోజు పూజ చేసుకోవడం అయితే కొంచెం లేట్ అయిందనే చెప్పాలి. ఎయిట్ థర్టీ ఆ టైం అయితే అయిపోయిందండి. మళ్ళీ మా వాళ్ళు పక్కన షాప్ దగ్గరికి వెళ్ళడానికైతే చాలా హడావిడి పడుతున్నారు. అంత హడావిడి ఎందుకంటే మా కార్ సర్వీస్ సెంటర్ దగ్గర కొత్తగా హైడ్రాలిక్ లిఫ్ట్ అయితే పెట్టారండి. దాన్ని అయితే ఈ రోజే ముహూర్తం చేస్తున్నారనమాట. సో వాళ్ళైతే చాలా హడావిడిగా వెళ్ళారు.
అలా మా పూజ అయితే పూర్తయిందండి. మా పూజ పూర్తయిన తర్వాత మా వాళ్ళని ఫస్ట్ షాప్కి అయితే పంపేసాము. తర్వాత.
మా వాళ్ళందరూ కూడా పేలాలు తిని వెళ్ళాక మేమిద్దరం కూడా పేలాలు అయితే తింటున్నామండి. తొలి ఏకాదశి రోజు పేలాలు తినాలంటారు కదా! అంతేనండి, మా తొలి ఏకాదశి పూజ అయితే ఇలా పూర్తయింది. ఇంతటితో వీడియో అయితే ముగిస్తున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do like, share and subscribe to our channel Sisters Talks.